అందరికీ నమస్తే, నేను మాధురి. ఇవాళ ఫామ్కి వచ్చాక గేట్ ఓపెన్ చేస్తుంటేనే ఈ ఉమ్మెత్త పువ్వులు కనిపించాయి. నాకు మొదటిసారి తెలిసింది ఉమ్మెత్త పువ్వులు రాత్రిపూట పూస్తాయని చెప్పేసి. చాలా బాగున్నాయి కదా అసలు ఈ పువ్వులైతే. మేము ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మామూలుగా డే టైంలో అయితే నేను కొంచెం కొద్దిగా ఎంతో కొంత తోట అయితే ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత ఇంట్లోకి వస్తాను. ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, కిచెన్ బ్యాక్ సైడ్ ఉండేవంతా ఒకసారి చూస్తున్నాను. నైట్ టైం మామిడికాయలు చాలా బాగా కనపడుతున్నాయి. ఇంకా డే టైంలోనేమో మనకు అంత కనిపించవు. మేము ఫామ్కి వచ్చే రోజే ఊరు నుంచి చేపలు వచ్చాయన్నమాట. చెరువులో చేపలు పడుతున్నారని చెప్పి తీసుకొచ్చారు. ఇంత చీకట్లో నేను కరివేపాకు కోసం వెతుకుతున్నాను. నాకు యాక్చువల్గా ఇంటి ముందరనే ఒక చిన్న కరివేపాకు చెట్టు ఉంటుంది కదా, పర్వాలేదులే ఏం కాదు ఈ లైటింగ్ ఉంది కదా అని చెప్పి వెళ్తున్నాను. నేను జనరల్గా ఇక్కడికి వచ్చేటప్పుడు ఏమి కూరగాయలు అవి తెచ్చుకోను, ఎందుకంటే ఆనియన్స్ టమాటోస్ ఇలాంటివన్నీ కొద్ది ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాయి కదా, అందుకోసమని ఏం తెచ్చుకోలేదు. కరి ఇంకా చీకటి అయిపోయింది కాబట్టి నాకు అల్లం కూడా తీసుకోలేదు. అల్లం లేకున్నా పర్వాలేదు Fish curry చేసేద్దామని. నేను ఇప్పుడు ఇంత నైట్ అయినా కూడా ఎందుకు కర్రీ చేస్తున్నానంటే నాకు ఫ్రిడ్జ్ లేదు ఇక్కడ. నేను కావాలనే ఫ్రిడ్జ్ తీసుకోలేదు, ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ లేకుండా ఎన్ని రోజులు ఉండగలము అని. సో నేను ఇప్పుడే చేసేయాలి కాబట్టి రాత్రే చేసి పెడుతున్నాను. కాబట్టి ఫిష్ ఫ్రై కొద్దిగా చేస్తున్నాను, పులుసు కొద్దిగా చేస్తున్నాను. నేను ఫ్రై ఎప్పుడూ నేను ఒకసారి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, అప్పటి నుంచి ఇదే రెసిపీ ఫాలో అవుతాను. జస్ట్ ఇందులో ఏమీ లేదు, కారము, ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్. యాక్చువల్లీ నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుంది. కొద్దిగా లెమన్ పిండుకోవచ్చు, బట్ నేను ఇక్కడ నాకు లెమన్ లేదు కాబట్టి చింతపండు జ్యూస్ నానబెట్టుకున్నాను, అది కొద్ది వేసాను. ఈ మాత్రంలోనే మీకు ఎంత క్వాంటిటీ అయినా కూడా బాగా ఫిష్కి పట్టించేసి కొద్దిసేపు మ్యారినేట్ చేసేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. జనరల్గా నేను డీప్ ఫ్రై చెయ్యను ఎప్పుడు కూడా, కాకపోతే ఈసారి డీప్ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి షాలో ఫ్రై చేస్తే నెక్స్ట్ డేకి ఇది పాడైపోతుందేమోనని. నేను వచ్చే ముందే శ్రీనివాస్కి చెప్పానన్నమాట ఆనియన్స్ని నిప్పుల్లో కాల్చి పెట్టమని. ఎందుకంటే పాండు వాళ్ళు రోజు ఎవ్రీ డే అక్కడ వాళ్ళు కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటారు కదా, ఎట్లాగో నిప్పులు ఉంటాయి, రాత్రి అయితే అందులో ఆనియన్స్ని కాల్చి పెడితే చేపల పులుసుకు చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ ఇట్లాగే చేస్తుంది, అందుకే నేను ఈ రెసిపీనే ఫాలో అవుతాను. ఇది నిప్పుల్లో కాల్చి పులుసు చేస్తే చాలా బాగుంటుంది.
యాక్చువల్గా అల్లం లేదు, అల్లం ఈ చీకట్లో తేవడం కష్టం కదా అని ఓన్లీ గార్లిక్ వేసి ఈ మిక్సీ పట్టేస్తున్నా. అన్నీ ఇవన్నీ మేమేం చేయము, జస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టేసి ఒకేసారి చింతపండు పులుసు కూడా వేసేసి గ్రైండ్ చేసి జస్ట్ ఆయిల్లో కొద్దిగా ఉడికిన తర్వాత వాటర్ వేసి చేపలు వేసేస్తాము. తర్వాత జీలకర్ర మెంతి పౌడర్ వేసేస్తాం, అంతే. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా కుండలోనే చేస్తాను. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. కుండలో నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిందే, చేపల పులుసు నెక్స్ట్ డే తింటే బాగుంటుందని. నేను జనరల్గా డీప్ ఫ్రై చెయ్యను, కాకపోతే ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తున్నాను. ఈ ఎండలకి మనము షాలో ఫ్రై చేస్తే ఇంకా అస్సలు ఉండదు. నేను కావాలనే రెఫ్రిజిరేటర్ కొనుక్కోవట్లేదు, ఎన్ని రోజులు ఇట్లాంటి ఫెసిలిటీస్ లేకుండా ఉండగలమో చూద్దామని అనుకుంటున్నాను. ఇది పులుసు కోసం వే ముక్కలు పెద్దగా కొట్టించారు, ఫ్రై కోసం సన్నగా తరిగిచ్చారు. వాళ్ళు ఎంత నీట్గా చేసి ఇచ్చారంటే, మనం సిటీలో ఫిష్ కొంటే అసలు ఎంత బంక బంకగా ఇట్లా పట్టుకుంటే బంకలాగా ఉంటుంది. వీళ్ళు నెక్స్ట్ డే కూడా అసలు ఎంత టేస్టీగా ఉండిందంటే చేపల కూర చాలా బాగుండింది. అసలు బంకే లేదు, మనం అసలు జస్ట్ కడగకుండా కూడా అట్లా వేసుకునేంత నీట్గా కడిగిచ్చారు వాళ్ళు. ఇవంతా వంట అయిపోయి మళ్ళీ క్లీనింగ్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది ఇవాళ. ఎందుకంటే నేను రావడమే లేట్ వచ్చాము, మళ్ళీ తర్వాత ఇవన్నీ చేసుకొని కానీ పడుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు చేయలేదంటే ఇవన్నీ పాడైపోతాయని. నేను ఉదయం లేవగానే నాకు కషాయాలు తాగే అలవాటు ఉంది. అది ఏదైనా అవ్వనివ్వండి, ఇంట్లో ఏది ఉంటే అది, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర, మెంతి కూర, తర్వాత సిన్నమెన్ ఉంటుంది కదా, చెక్క, ఏదైనా ఏదో ఒక కషాయం తాగడం మాత్రం అలవాటు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం లేవగానే కషాయాలు తాగడం అనేది అలవాటు చేసుకోవాలి. చాలా చాలా మంచిది హెల్త్కు.
ఈ పువ్వును ఎన్నిసార్లు చూపించినా కూడా తక్కువే అనిపిస్తుంది. ఇది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఇప్పుడు అరౌండ్ సెవెన్ థర్టీ అయింది, సెవెన్ సెవెన్ థర్టీ అవుతున్నట్టుంది. ఆ టైంలో ఇలా ఉంటుంది. ఎయిట్ థర్టీకి అట్లా కొద్ది కొద్దిగా విచ్చుకుంటూ ఉంటే దీని బ్యూటీనెస్ అనేది ఎంత బాగుంటుందో చూడండి. మామిడి పళ్ళు రావడం మేబీ ఒక వన్ ఆర్ టూ వీక్స్లో స్టార్ట్ అయిపోతాయి అనుకుంటా. మీరు మామిడి పండు పక్వానికి వచ్చింది అని తెలుసుకోవాలి అంటే దీనిపైన డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ డాట్స్ అనేవి కొద్ది కొద్దిగా ఎక్స్పాండ్ అవుతూ వస్తాయి. పెద్దగా అయ్యే కొద్దీ అది ఇంకా గడ్డిలో పెడితే మాగిపోతుంది అని అర్థం. మీకు బయట ఎక్కడికి వెళ్ళినా కూడా కెమికల్స్ వేసి పండించిన పండ్లే తప్ప న్యాచురల్గా పండించిన పండ్లు చాలా తక్కువగా దొరుకుతాయి. కొంతమంది నన్ను కమెంట్స్లో అడిగారు మామిడి పళ్ళు తీసుకోవాలంటే ఎలాగా అని. నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా కావాల్స్తే అక్కడ మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. ఆవుల షెడ్ దగ్గరికి వస్తే అటువైపు ఎంత మంచి వాసన వస్తుందో అసలు. ఈ మల్లె పువ్వులు పూసినవి కొన్నైనా చాలా మంచి వాసన వస్తుంది. ఈ మల్లె పువ్వులను, తర్వాత ఈ దేవగన్నేరు పూలను అసలు ఇంట్లో ఊరికే మధ్యలో ఎక్కడైనా పెట్టినా కూడా ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుంది. మేము అప్పుడు వేసాం కదా ఈ కాగితం పూల చెట్లు, బోగన్విలియా, ఇప్పుడు పువ్వులు పూస్తుంది, ఎంత బాగున్నాయో చూడండి అసలు. జామకాయలు కూడా పండిపోయి కింద పడిపోయినాయి. ఈ మధ్యలో మేము ఫ్రీక్వెంట్గా వస్తున్నాం కాబట్టి ఫామ్కి అప్పుడప్పుడు జామకాయలను తినగలుగుతున్నాము, లేదంటే అసలు జామకాయలు ఎప్పుడూ తినలేకపోయే వాళ్ళము.
అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైంలో ఈ ఈ పొజిషన్లో ఉంది చూడండి. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మంచిగా విచ్చుకుంటుంది. అసలు ఎంత బాగుంటుందో అసలు వచ్చిన వాళ్ళందరూ ఈ పువ్వు ఏంటి కొత్తగా ఉందని అడగని వాళ్ళు లేరు. నేను కూడా ఏ నర్సరీలో చూడలేదు ఈ మొక్క మాత్రం కొత్తగా ఉండిందనే తీసుకున్నాను. నేను యాక్చువల్గా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి జొన్న రొట్టె చేస్తున్నాను. ఎందుకంటే నైట్ చేపల పులుసు చేశాను కదా, దానికి జొన్న రొట్టె మంచి కాంబినేషన్. మీకు ఇంతకుముందే చెప్పాను మేము జొన్న రొట్టెలు బాగా తింటామని. అసలు ఇంకా సండే వచ్చిందంటే కంపల్సరీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె ఉండాల్సిందే. అందరికీ తెలిసిందే జొన్న రొట్టె హెల్త్కి ఎంతో మంచిదని. ఇంకా పచ్చజొన్నలు అయితే ఇంకా చెప్పనే వద్దు, అది ఇంకా ఇంకా మంచిది హెల్త్కి. నేను నైట్ చేపల పులుసు చేశాను కదా, ఆ చేపల పులుసు అంతా గట్టిగా అయిపోయింది కుండలో చేసినందుకు. మళ్ళీ గ్రేవీ చేస్తున్నాను. మళ్ళీ పొద్దున్న లేచి ఆనియన్స్ మళ్ళీ నిప్పుల మీద కాల్చి మళ్ళీ సేమ్ నిన్న ప్రాసెసే మళ్ళీ చేశాను. ఇప్పుడు మాత్రం నాకు ఎందుకో మామిడికాయ చూసి కొద్దిగా మామిడికాయలు వేస్ట్ చేద్దామని అనిపించింది. మేము జనరల్గా మామిడికాయలు వెయ్యము, కానీ నేను యూట్యూబ్లో వాటిలో చూస్తుంటాను నా మామిడికాయలతో చేపల పులుసు అని. సరే చూద్దాంలే ఏముంది అని, ఒకవేళ బాగాలేకపోతే పక్కకు పెట్టేద్దామని వేశాను. కానీ చాలా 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 బాగుండింది. నేనేం చేశానంటే ఉడకబెట్టలేదు, అంత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి వేడి గ్రేవీలో మామిడికాయ ముక్కలు వేశాను. ఎంతో బాగుండింది. మధ్యాహ్నం అయ్యేసరికి పువ్వు బాగా విచ్చుకుంటుంది. దీని అందం అనేది ఇంకా రెట్టింపు అవుతుంది ఆ టైంలో. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా పుదీనా నాటుకున్నాను. అసలు పుదీనా చచ్చిపోతుంది ఎన్నిసార్లు వేసినా, ఈ ఎండలకో ఏమో మళ్ళీ లేకపోతే ఆ రూట్స్ కూడా సరిగ్గా ప్రాపగేట్ అవ్వలేదో ఏమో తెలియదు, కానీ అసలు పుదీనా ఎప్పుడు వేసినా రావట్లేదు. ఈసారి రూట్స్ రావడానికి ముందుగానే కొంచెం వాటర్లో పెడితే కొద్ది రూట్స్ వచ్చాయి. ఈసారి మళ్ళీ వేస్తున్నాను. ఇక్కడ పపాయ సీడ్స్ మా గృహప్రవేశం అప్పుడు వేశాను, ఇప్పటికి పెద్దగా అయ్యాయి. ఈ రైనీ సీజన్ వచ్చిన తర్వాత ఈ నారు తీసి మళ్ళీ నాటాలి. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు పొన్నగంటి కూర వేశాను కదా, బాగానే అతుక్కుంది, వస్తుంది. చిన్న చిన్న చిగుళ్ళు రావడం స్టార్ట్ అయ్యాయి. మా వానపాములు చూడండి ఎట్లా ఉన్నాయో.
ఇక్కడ చిలగడ దుంప వేసాం కదా, చిన్నగా పురుగులు ఆకులను తినేయడం స్టార్ట్ చేసినాయి. అందుకోసమని అప్పటికప్పుడు వాటర్లో మట్టి కలిపి జస్ట్ స్ప్రింకిల్ చేయిస్తున్నా. ఇది వేయడం వల్ల పురుగు చావడమే కాదు, కొంచెం మొక్కలు కూడా ఇంకా కొద్దిగా హెల్తీగా వస్తాయి. ఎందుకంటే లోపల మట్టి వాడతాం కదా, లోపల మట్టి వాడినప్పుడు కింద కూడా పడుతుంది కదా, భూమి పైన పడ్డప్పుడు కొత్త అవి కొత్త చిగుర్లు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నది చామగడ్డ. ఇది మేము వేసుకోలేదు, లాస్ట్ ఇయర్ ఎప్పుడో వేసినప్పుడు అట్లాగే భూమిలో ఉండిపోయినట్టుంది అది దుంప. దాని నుంచి మళ్ళీ వచ్చింది చూడండి. మేము ఇక్కడ పొటాటోస్ వేసుకున్నాం కదా, ఆ పొటాటోస్ తీసిన తర్వాత మళ్ళీ చామగడ్డ వచ్చింది బయటికి. ఈ పొన్నగంటి కూర మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టింది. ఇది దున్నినప్పుడేమో పోతుంది, మళ్ళీ తర్వాత ఇది ఆటోమేటిక్గా అదంతకదే మళ్ళీ నీళ్ళు పడ్డప్పుడు వస్తూ ఉంటుంది. ఇది మీకు నేను ఉగాది పండుగ రోజు కూడా చూపించాను కదా మా వేప చెట్టును. ఇది వేప చెట్టు మేము పొలం కొన్నప్పుడు నుంచి ఉంది. మేము ఈ పొలం టూ థౌజండ్ ఎయిట్లో కొన్నాము. అప్పటి నుంచి కూడా ఈ వేప చెట్టు ఉంది. మేము ఈ ఇల్లు కట్టుకోక ముందుకు ఈ వేప చెట్టు చుట్టూరా అరుగట్టించామన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా ఫామ్కి ఈ చెట్టు కింద కూర్చొని భోంచేసేవాళ్ళం. ఒకవేళ ఏదో చిన్న గెట్ టుగెదర్ చేసుకున్నా కూడా మేము అందరము ఇది చెట్టు కిందే ఉండి అందరం భోంచేసేవాళ్ళము. ఉలువలు కూడా కొద్ది కొద్దిగా పెద్దగా అవుతున్నాయి. యాక్చువల్గా పొద్దున్న నీళ్లు పడుతున్నాము, కాకపోతే ఇప్పుడు కరెంటు పోయింది, అందుకోసమని సగం వరకే నీళ్లు పట్టాము, ఇంకా సగం వరకు ఇంకా పట్టలేదు. చిన్నగా మిర్చి తర్వాత టమాటా ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇవి వచ్చిన తర్వాత ఇంకా మేము బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మేము ప్రతి సంవత్సరం నాటుతాము, మామిడి మొక్కల మధ్య నాటేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఆ చెట్టు పెద్దగా, ఆ చెట్టు నీడ ఎక్కువ పడుతుంది కాబట్టి అసలు ఏమీ రావట్లేదని చెప్పి ఈ పొలంలో వేసుకుంటున్నాము.
సొరకాయలు కూడా వస్తున్నాయి. ఇక్కడ రెండు కనిపించాయి సొరకాయలు. ఆవులు గడ్డి తినట్లేదు అంటే కింద కమెంట్స్లో ఒక అతను చెప్పారు, అప్పుడప్పుడు ఆవు నాలుక మీద కారం రుద్దాలి, కారం రుద్దినప్పుడు వాటి మీద నాలుక మీద ఏమైనా పొక్కులు ఉంటే క్లీన్ అయిపోయి గడ్డి బాగా తింటుంది అని చెప్పారు. అయితే ఇవాళ మేము ఏం చేస్తున్నామంటే ఈ నాలుక మీద మొత్తం చింతకాయ పచ్చడి రుద్దుతున్నాము. చింతకాయ పచ్చడి మనము నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదా, అది దాంట్లో ఉప్పు, చింతకాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి ఒకసారి నాలుక మీద అంతా రుద్దుతున్నాం. కానీ నాలుక మాత్రం చాలా క్లీన్గా ఉందంట, ఏ పొక్కులు లేవు, చాలా బాగుంది. ఊరికే ఏంటంటే అది పల్లి పట్టు టేస్ట్ ఉంటుంది కాబట్టి దానికి అలవాటు పడి అది ఎక్కువ తింటుంది, అంతేగాని దాని నాలుక మీద అయితే ఏమీ లేవు, చాలా నీట్గా ఉంది. అవి అసలు ఎంత భయపడుతున్నాయో ఏం చేస్తాయో అని అస్సలు రాయించుకోవట్లేదు. ఎంత ముగ్గురు కలిసి పట్టుకుంటే కూడా అస్సలు మాట వినట్లేదు. కానీ అప్పుడప్పుడు ఇట్లా నాలుక మీద చింతకాయ పచ్చడి కానీ ఏదైనా కారం కానీ రుద్దితే వాటర్ కూడా బాగా తాగుతాయి. సమ్మర్ కదా, వాటర్ వాటికి కూడా వాటర్ ఎక్కువ అవసరం అవుతాయి. మీకు నేను గన్నేరు చెట్టు చూపిస్తుంటాను కదా, ఆ చెట్టుకు ఇవాళ పాదులాగా చేసి నీళ్లు పడదామని ఇవాళ నీళ్లు పట్టిస్తున్నాను. ఇక్కడ కొన్ని మల్లె మొక్కలు కూడా ఉన్నాయి, తర్వాత కరివేపాకు, తర్వాత అదేంటి గోరింటాకు కూడా ఉంది కదా ఇక్కడ, వాటన్నిటికీ నీళ్లు పట్టిస్తున్నాను. నీళ్లు పట్టడానికని పాదులు చేస్తుంటే శ్రీనివాస్ అంటున్నాడు, ఇక్కడ గన్నేరు చెట్టుకు మొత్తం చెదలు పట్టాయమ్మా, ఇది చచ్చిపోతుందో ఏమో అని చెప్తున్నాడు. పట్టుకొని చూస్తే నిజంగా కింద మొత్తము చెదలు తిన్నాయి, రెండు కొమ్మలు కూడా ఇట్లా విడిపోయినట్లు అయ్యాయి. అయినా సరే కొంచెం నీళ్లు పట్టి కొద్దిగా వేపపిండి వేద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ కరివేపాకు మొక్క, తర్వాత గోరింటాకు మొక్క కూడా ఉంది, తర్వాత ఇక్కడ అంజీర్ కూడా ఉంది. ఇది అంజీరేమో మేము మామిడి మొక్కలు పెట్టుకున్నప్పుడు పెట్టిన మొక్కే, కాకపోతే మేము హార్డ్లీ ఈ పొలం కొన్నప్పటి నుంచి కూడా మేము ఒక పది పళ్ళ దాకా తినింటాము. ఎప్పుడు పిట్టలే తింటాయి, మేము పిట్టలకే వదిలేస్తాం అవి. ఇక్కడ కరివేపాకు మేము వేసుకున్న కరివేపాకు కాదు, మేము ఒకే ఒక మొక్క నాటుకున్నది కరివేపాకు. కాకపోతే పిట్టలు ఆ విత్తనాలు తింటాయి కదా, అవి మళ్ళీ అవి విసర్జించినప్పుడు అవి ఎక్కడ పడితే అక్కడ కరివేపాకు చెట్లు ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు ఆరో ఏడో ఉన్నాయి కరివేపాకు మొక్కలు. మల్బరీ పండు కనిపించింది, టేస్ట్ చేస్తున్నాను ఒకటి.
కొద్దిగా వాటర్ పట్టేటప్పుడు పైప్స్ లేవు. పైప్స్ మేము కూరగాయలు వే వేసుకుంటాం కదా, అక్కడ పెట్టాము. అందుకోసమని ఇక్కడ ఏం చేస్తున్నామంటే మాకు ఆవులు తాగే సంపు ఉంటుంది కదా, దాంట్లో మోటార్ వేసి దీనికి నీళ్ళు పడుతున్నాము. ఎందుకంటే ఎండలు ఎక్కువైపోయాయి కదా, బాగా వాడిపోతున్నట్లు అవుతున్నాయి. అందుకోసమని మోటార్ వేసి మరీ పడుతున్నాము. ఇవి మేము వేసుకున్న కరివేపాకు మొక్క ఇది ఒక్కటి మాత్రమే. ఇక్కడ ఒక మునగ మొక్క వేసిన్నాము ఎప్పుడో, కాకపోతే అది చచ్చిపోయింది అనుకున్నాము. కా ఈరోజు వచ్చి చూస్తే కొద్దిగా మొలకలెత్తింది కింది నుంచి. అందుకోసమే ఆ చుట్టూరంతా గడ్డి తీసేసి మొత్తం నీళ్ళు పాదులాగా చేసి నీళ్ళు కట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఎండినాకులు వేద్దాము, మల్చింగ్ చేద్దాము అని చెప్తే శ్రీనివాస్ మొత్తం పాదు చేస్తున్నాడు. ఇప్పుడు నేను నీళ్లు పడుతున్నది కూడా కరివేపాకు మొక్కకే. ఇక్కడ ఇంకో కరివేపాకు మొక్క వచ్చింది. ఎన్ని కరివేపాకు మొక్కలు ఉన్నాయంటే పొలం మొత్తం చాలా ఉన్నాయి. ఇంకా కొద్దిగా నేను నేను మీకు జామ చెట్టు చూపిస్తాను కదా, ఆ జామ చెట్టు కింద కూడా ఇంకొకటి ఉంటుంది. ఇది సపోటా మొక్క. ఈ సపోటా మొక్కకు మొత్తం పూతలు వచ్చాయి. ఇప్పుడు పూతల మీద ఉన్నప్పుడు కొంచెం వాటరింగ్ బాగా ఇస్తే కొద్దిగా పూతలు నిలబడతాయని కొంచెం పాదులాగా చేసి నీళ్లు పడుతున్నాము దీనికి కూడా. మీకు లాస్ట్ వీడియోలో ఒక జామ చెట్టు గురించి చెప్పాను కదా, అసలు అది టేస్టే ఉండదని. ఇది ఇంకొక జామ మొక్క, ఇది కూడా టేస్టే ఉండదు. ఈ రెండు జామ మొక్కలు అసలు టేస్టే ఉండవు. లాస్ట్ టైం కమెంట్స్లో అన్నారు అది చెట్టు కొట్టేయకండి, పక్షులకు వదిలేయండి అని. చెట్టు ఏం కొట్టేయాలనుకోవట్లేదులేండి.
మామిడికాయలు ఒక్కొక్కటి నా అరచేతి సైజు ఉన్నాయి చూడండి, ఎంత హెల్దీగా ఉన్నాయో. ఏ పెస్టిసైడ్స్ కొట్టకుండా ఇలా మెయింటైన్ చేయాలంటే చాలా చాలా కష్టపడాలి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది అది దుస్సరి తీగ. అది మేము అంజీర్ మొక్క ఉంది అని చెప్పాను కదా, అక్కడ ఆ మొక్క చుట్టూరా ఈ దుస్సరి తీగ అనేది చుట్టుకుపోయింది. నేనంతా అది కట్ చేసేసి ఆవులకు వేస్తున్నాను. దుస్సరి తీగ అనేది ఆవులకు చాలా చాలా హెల్త్కి మంచిది. అది దుస్సరి తీగని యాక్చువల్లీ ఇంతకుముందు తాళ్ళు అల్లడానికి వేస్ వాడేవాళ్ళంట. అసలు మీకు చేయితో తెంపినా కూడా కట్ అవ్వదు, కింద కొడవలతో కొయ్యాలి ఆ ఆకును. అది ఆవులకి చాలా చాలా ఇష్టము ఈ ఆకంటే. అందుకనే నేను అక్కడ ఉట్టిగా తీసి పడేసిన తీగని తెచ్చి వీటికి వేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటాయి వీటిని మాత్రం. న్యాచురల్గా ఆవులను గ్రేజింగ్కి వదిలినప్పుడు ఇటువంటి మెడిసినల్ వాల్యూస్ ఉండే ఆకులు తినడం వల్ల అవి మంచి, అవి హెల్తీగా ఉండడమే కాదు, వాటి పాలు తాగడం వల్ల కూడా మనకు హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఒకే చోట కట్టేస్తే వాటికి కూడా అదే గడ్డి అవే పెట్టడం కంటే ఇలా అప్పుడప్పుడు వదిలేస్తుంటే న్యాచురల్గా అవి కూడా మంచి మంచి ఆకులు తినడం వల్ల వాటిలో మెడిసినల్ వాల్యూస్ అనేవి వాటి బాడీకి కూడా పడతాయి. ఆ పాలు కానీ అలాంటి పెరుగు కానీ తిన్నప్పుడు మనకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బయట గడ్డి ఉండదని మేము బయటకు వదిలేయట్లేదు, కానీ మేము రైనీ సీజన్ మొదలైందంటే ఇంకా వాటిని బయటికి తీసుకెళ్తాము. అప్పుడు గడ్డి బాగా వస్తుంది కదా, అప్పుడు తీసుకెళ్తాం అనమాట. ఇప్పుడు మాత్రం కొద్దిగా షెడ్లోనే కట్టేస్తున్నాం, ఎండలు చాలా ఉన్నాయి కదా. సాయంకాలం అయింది కదా, వీటిని నీళ్లు తాగించడానికి తీసుకెళ్తారు. ఇది ఆవులకు నీళ్లు తాగించడం కోసమే కట్టాము, ఇది కుండీలా కట్టాము. వీటిలోనే రోజు నీళ్లు తాగుతాయి.
మేము ఈసారి ఇక్కడ త్రీ డేస్ ఉన్నాము. అందుకని నేను కూరగాయలు కూడా ఏం తెచ్చుకోలేదు. అందుకని అక్కడ ఆ పొలంలో కూరగాయలు తీసుకొద్దామని వెళ్తున్నాను. కూరగాయలు తీసుకురావడానికి వెళ్తూ వెళ్తూ ఉంటే ఈ సన్సెట్ చూస్తే ఎంత బాగా అనిపించింది. నెమళ్ళు కూడా అక్కడ పరిగెత్తుతున్నాయి, కాకపోతే షూట్ చేయడానికి కుదరలేదు. నేను కొన్ని ఆనియన్స్ తీసుకుంటున్నాను. కొన్ని కొన్ని అక్కడక్కడ ఆనియన్స్ బాగా లావుగా వచ్చాయి. ఏవైతే లావుగున్నాయో అవి తీసుకుంటున్నాను. నాకు రేపు ఎన్ని కావాలో అన్ని మాత్రమే తీసుకుంటున్నాను. అనవసరంగా ఇప్పుడే ముందే ఎందుకు కట్ చేయడం, అవి ఇంకా కొన్ని రోజులు ఉంటే సైజు బాగా పెద్దగా వస్తుందని చెప్పేసి నాకు ఎన్ని కావాలో అన్ని తీసుకుంటున్నాను. ఈసారి ఆనియన్స్ మంచి సైజులో వచ్చినవి. ఎవ్రీ ఇయర్ ఆనియన్ వేసుకుంటాం కానీ ఇంత మంచి సైజు రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. రేపు గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర కట్ చేస్తున్నాను. ఒక పక్క చీకటి పడిపోతుంది, అందుకోసమనే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను.
కొన్ని పెసరకాయలు కూడా వస్తే తీసుకొచ్చాను ఉడకబెడదామని. ఇవాళ నైట్ డిన్నర్కి జొన్న పిండిలోనే ఆనియన్స్, తర్వాత ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ తెచ్చాను కదా, ఆ స్ప్రింగ్ ఆనియన్స్ తర్వాత పల్లీలు, కారం, ఉప్పు అవన్నీ వేసి చిన్నగా చేయితోనే తట్టి చేశాను. వీటిని మేమైతే తపిలంట్లు అని అంటాము. ఇవాళ డిన్నర్కి అదే తిన్నాము, ఎందుకంటే మధ్యాహ్నం కర్రీస్ అన్నీ అయిపోయాయి కాబట్టి. అసలు ఆరు బయట కూర్చొని తిన్నాము, ఎంత ప్రశాంతంగా ఉండిందంటే చాలా బాగా అనిపించింది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు.